అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. kcr ఏ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాత్రం ఖైరతాబాద్ నియోజకవర్గంలో సభ పెట్టేటటువంటి అవకాశం ఉన్నది అనేది కొంత చెప్తున్నటువంటి అంశం. మరి ఈ టైంలో ఎందుకు kcr ఖైరతాబాద్ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ పెట్టేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అంటే, ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఆల్రెడీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో BRS పార్టీ ఓడిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో Congress అధికార పార్టీ గెలిచినటువంటి అంశాన్ని మనం చూసినాం. ఆల్రెడీ kcr నిన్ననే BRS పార్టీ లీడర్లతో మాట్లాడిండట. ఓడిపోయినటువంటి ఓటమి పైన kcr స్పందించేటటువంటి కార్యక్రమం కూడా చేసిండట. BRS పార్టీ లీడర్లు కొంతమంది కేసీఆర్ని కలిసిరట. మాగంటి సునీతతో kcr ఫోన్ మాట్లాడిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. kcr నిన్న చెప్పినటువంటి మాటలు ఏందట అంటే, గెలుపు ఓటమి అనేది సహజం, ఇది ఇబ్బంది ఏం లేదు. Telangana రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తులం మనం, రెండు సార్లు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులం, మనకేం పెద్ద ఇబ్బంది లేదు. ఎవరు అధైర్యపడొద్దు, ఇబ్బంది పడొద్దు, అందరూ నమ్మకంతో ఉండండి, బలంగా ఉండండి. ఇప్పుడు ఎట్లయితే కష్టపడ్డారో రేపటి రోజు కూడా మీరు అట్లనే కష్టపడాలి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చేటటువంటి ఎన్నికలలో మనమే అధికారంలోకి రాబోతున్నాం, మనం మళ్ళీ గుప్పించి ముందుకు దూకాలనేటటువంటి అంశాన్ని kcr BRS పార్టీ లీడర్లతో చెప్పిండు అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. అంటే ఓవరాల్గా చూసుకుంటే kcr జూబ్లీ హిల్స్ ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఓడిపోయినా సరే పాజిటివ్గానే ఉన్నాడు. ఎక్కడ బాధపడకుర్రి, ఎక్కడ ఇబ్బంది పడకుర్రి. దొంగ ఓట్లతో వంద కోట్లతో ఎన్నికలో గెలిచింది Congress, కేవలం మ్యానిపులేట్ చేసిర్రు, రకరకాలుగా జనాలను ప్రలోభాలకు గురి చేసిర్రు అని చెప్పి కేసీఆర్కి సంబంధించినటువంటి వర్షన్. kcr కూడా BRS పార్టీ లీడర్లతో అదే చెప్పిండట. దొంగ ఓట్లతోటి రకరకాలుగా ప్రజలను బ్లాక్మెయిల్ చేసి, ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను భయపెట్టి, భయప్రాంతులకు గురి చేసి అక్కడ Congress గెలిచిర్రు, మీరు ఎవరు ఇబ్బంది పడవద్దు, నైతికంగా గెలిచింది మనమే. అసలు వాస్తవానికి ఫేర్ ఎన్నిక జరగాలంటే మనమే గెలుస్తుండే, మనమే అక్కడ చక్రం తిప్పుతుండే, కానీ మనం ఓడిపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. దొంగ ఓట్లు, పోలీసులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేయడం, ఈసీ కూడా సపోర్ట్ చేయడం, అందరూ మొత్తం Congress వైపే ఉండడం కొంత మనకి ఇబ్బంది అయింది. అయినా సరే మనం గతంలో జరిగినటువంటి ఉప ఎన్నికలలో అన్నింటిలో గెలిచినాం. ఇప్పుడు కూడా సరే ఒకటి రెండు ఓడిపోతాం కావచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. మనం కష్టకాలంలో ఉన్నప్పుడు ఇంకా కష్టాన్ని చూసినటువంటి వ్యక్తులం మనం, మనకు పెద్ద ఇబ్బంది ఏం లేదు, నష్టమేం లేదు, ముందుకెళ్దామని చెప్పి kcr BRS పార్టీ లీడర్లకు ఒక పాజిటివ్ హోప్ ఇచ్చిండట. ఎవరు ఇబ్బంది పడొద్దు అనేటటువంటి మాట చెప్పిండట. తర్వాత మాగంటి సునీత కేసీఆర్తో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో కూడా kcr కన్నీళ్లు పెట్టుకోవద్దు, మళ్ళీ రాబోతున్నటువంటి మళ్ళీ ఎన్నికలలో పక్కా నువ్వు గెలుస్తావు, నువ్వేం ఇబ్బంది పడొద్దు, నిన్ను గెలిపించుకునేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి kcr మాగంటి సునీతకు హామీ ఇచ్చిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే కొంతమంది నాకు దగ్గర ఉండేటటువంటి వాళ్ళతో నేను మాట్లాడినా, డిస్కస్ చేసిన. నిన్న ఇద్దరు ముగ్గురు పోటీ చేసినటువంటి అభ్యర్థులు కూడా నాకు తెలుసు. వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు మాగంటి సునీతతో కొంతమంది డిస్కస్ చేసిరట. సునీతక్క నిన్న చాలా బాధపడతా ఉందట. సునీతక్క బాధపడడానికి రీజన్ ఏంది చెప్పనా? మా భర్త గెలవాల్సినటువంటి సీటు, మా భర్త ప్లేస్లో నేను పోటీ చేసిన, నేను ఓడిపోయినే అనేటటువంటి బాధ ఎక్కువైపోయింది ఆమెకు. ఆమె ఓడిపోయింది అనేటటువంటి బాధ ఆమెకు లేదు, నా భర్తకు సంబంధించినటువంటి సీటుని నేను ఓడిపోయినా అనేటటువంటి బాధ ఆమెకు ఎక్కువ ఉంది. ఎట్లా ఓడిపోయింది మళ్ళా? నైతికంగా BRS గెలిచినట్టే. ఎట్లా ఓడిపోయిందంటే డబ్బులు, బతుకమ్మ చీరలు, రైసు కుక్కర్లు, మందు, ఇవన్నిటితో మాగంటి సునీత ఓడిపోయింది. మరి Ktr కూడా ఒక విధంగా ఒక తప్పు చేసిండు. ఏంది? Ktr దొంగ ఓట్లు ఏపీయలేకపోయిండు, Ktr డబ్బులు ఎక్కువ పంచలేకపోయిండు, Ktr వాళ్ళని వీళ్ళను కొనలేకపోయిండు. నాకు వచ్చినటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఇది నేను మాత్రమే కాదు చాలామంది సీనియర్ జర్నలిస్టులు చెప్పినటువంటి మాటలే వాళ్ళ ఛానల్స్లో. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో దొంగ ఓట్లు ఎట్లేసిరట అంటే భువనగిరి నుండి, వరంగల్ నుండి, వేరే వేరే జిల్లాల నుండి, వేరే వేరే నియోజకవర్గాల నుండి కొంతమంది మహిళలను బస్సులో తీసుకొచ్చిరట. తీసుకొచ్చి ఫంక్షన్ హాల్లో పెట్టి మహిళలకు రెండు రెండు వేల రూపాయలు, వెయ్యి వెయ్యి రూపాయలు కూలీ ఇచ్చి దొంగ ఓట్లకు సంబంధించిన కార్డు ఇచ్చి ఓట్లు వేయించిరట. ఇది ఒక పెద్ద ఎలిగేషన్. చాలామంది BRS పార్టీ లీడర్లు కూడా చెప్తున్నటువంటి అంశం ఇదే, దొంగ ఓట్లు విపరీతంగా పడ్డాయని చెప్పి. ఈ విధంగా జూబ్లీ హిల్స్లో Congress గెలిచింది. ఇది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇదంతా పక్కన పెడితే అసలు kcr భారీ బహిరంగ సభ ఎందుకు పెడుతున్నాడు? kcr భారీ బహిరంగ సభ వరంగల్లో పెట్టిండు, మనం అందరం చూసినాం. వరంగల్లో kcr పెట్టినటువంటి సభ, పెద్ద ఎత్తున kcr పెట్టినటువంటి సభ ఫుల్ సక్సెస్ అయింది వరంగల్లో. తండోప తండాలుగా జనం వచ్చిర్రు, ఇసుకేత్తే రాలనంత మంది జనం వచ్చిర్రు. దాదాపు పది లక్షల మంది జనం వస్తే కిక్కిరిసిపోయింది సభ. ఆ సభ ముఖ్యమంత్రి Revanth Reddy Congress పార్టీ సంబంధించిన మంత్రులతోటి Revanth Reddy వాళ్ళ ఇంట్లో టీవీ చూసిండు. kcr నా పేరు తీస్తాడేమో, kcr Revanth Reddy అని అంటాడేమో, నా పేరేమైనా ప్రస్తావిస్తాడేమో అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న వెయిట్ చేసిండు. కానీ kcr ఎక్కడ కూడా పేరు తీయలే, Revanth Reddy పేరు పలకలే. ఆఖరికి డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టన్న పేరు పలికిండు, కొంతమంది మంత్రుల పేర్లు పలికిండు, కానీ రేవంత్ రెడ్డిని అసలు ముఖ్యమంత్రి లెక్క కూడా చేయలే kcr. కానీ రేవంత్ అన్న మాత్రం ప్రతి ఆ మీటింగ్లో, ప్రతి సభలల్లో, ప్రతి ప్రెస్ మీట్లో kcr పేరు తీయండి రేవంత్ అన్నకు అసలు మింగుడు పడదు. ఖచ్చితంగా kcr పేరు తీయాల్సిందే. ఇప్పుడు ఈరోజు ఈరోజు నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు రేవంత్ అన్న, ఐదు గంటలకు ప్రెస్ మీట్ పెడితే రేవంత్ అన్న చెప్తున్న మాట ఏం తెలుసా? kcr ఆరోగ్యం అసలు బాగాలేదు, చాలా ఘోరంగా ఉంది kcr పరిస్థితి, అంతంత మాత్రాన్నే ఉన్నాడు, ఇది Revanth Reddy వర్షన్, అంతంత మాత్రానే ఉన్నాడు అని చెప్పి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నాడు. మనము ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తి మనకు శత్రువు అయినా కూడా మంచిగానే ఉండాలని కోరుకుంటాం. కానీ Revanth Reddy మాత్రం స్టార్టింగ్ నుండి కేసీఆర్ను ఆ చిన్న కాళేశ్వరంలోనే ఉరిదీయాలని జనాలు అంటుర్రు, కేసీఆర్ ఇంకున్నాడా పోయిండా ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు Revanth Reddy. మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఆయన మాట్లాడడానికి గల కారణం ఏందనేది ఇక అందరికి తెలియదు. ఇక అట్లా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నాడు. ఏది ఏమైనా Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు జనాల్లో చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అవుతున్నాయి. అసలు కేసీఆర్ ఎందుకు సభ పెడుతున్నా అనేది ఫస్ట్ ఇది మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ పైన రకరకాల కుట్రలు జరుగుతున్నాయి, రిపోర్ట్లు కొడుతున్నారు, నా గొంతుని నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టండి. లైక్ కొట్టడం ద్వారా మన వీడియోలు బలంగా జనాల్లోకి పోతాయి, ఇంకా మనం గట్టిగా మాట్లాడే కార్యక్రమం చేస్తాం. రైట్, ఇక టాపిక్లోకి పోతే కేసీఆర్ ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఒక భారీ బహిరంగ సభ పెట్టే ఆలోచనలో ఉన్నాడట. ఎందుకు ఆ ఆలోచనలో ఉన్నాడు అంటే వాస్తవానికి కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో రంగంలోకి దిగాల్సింది. కానీ కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో రాకపోవడానికి గల కారణం ఏంటంటే నా విలువ జనాలకు తెలవాలి, కేసీఆర్ని ఎందుకు గోలిపోయినాం, కేసీఆర్ను మనం ఎందుకు ఓడగొట్టినాం, అనవసరంగా కేసీఆర్ ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోలేదే అని చెప్పి జనాలకు అర్థం కావాలి. కాబట్టి కేసీఆర్ బయటకు వస్తలేడు. తర్వాత ఎట్లయినా ఆ సీటు మనదే కదా, Jubilee Hills seat sitting seat, Maganti Gopinath చనిపోయిండు, ఆ సీటు మనదే, మనకి ఇబ్బంది లేదు, అన్ని సర్వే సంస్థలు మనకు ఫేవర్గా ఉన్నాయి, మనమే గెలిచేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి కేసీఆర్ అన్నీ అనుకొని ఆ సీటు మనదే అనేటటువంటి ఆలోచనతోటి సైలెన్స్ ఉన్నాడు. లేకపోతే అక్కడ టఫ్ ఫైట్ ఉండొచ్చు, Congress ఏ గెలిచే పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఒకవేళ సర్వేలు వస్తే కేసీఆర్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టుడో సభలు పెట్టుడో చేస్తుండే. కానీ కేసీఆర్ సర్వే రిపోర్ట్లు తెప్పించిండు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పట్టుకొచ్చిండు, అన్నీ చూసిన తర్వాత లేదు లేదు ఇక్కడ జూబ్లీ హిల్స్ సీటే పక్కా మాగంటి సునీత గెలుస్తుంది, పెద్ద ఇబ్బంది లేదు అని చెప్పి కేసీఆర్ అనుకోని బయటికి రాలే. లేకపోతే వాస్తవానికి కేసీఆర్ బయటకు వస్తుండేనట. రాకపోవడానికి సర్వే రిపోర్ట్లు చేసినటువంటి కథే. సర్వే రిపోర్ట్లు కేసీఆర్ కుంపముంచినాయి. తర్వాత ఇప్పుడు ఖైరతాబాద్ నియోజకవర్గంలో కేసీఆర్ ఎందుకు సభ పెడుతుండంటే జూబ్లీ హిల్స్లో ఓడిపోయినాం. జూబ్లీ హిల్స్లో ఓడిపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. ఓవైపు డబ్బులు, మరోవైపు మందు, మరోవైపు ప్రజలను ప్రలోభాలకు గురి చేయడం, ప్రజలను బ్లాక్మెయిల్ చేయడం, రకరకాలుగా వినబడినటువంటి వ్యవహారం కదా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూసినాం. కేసీఆర్ ఇప్పుడు డైరెక్ట్ రంగంలోకి దిగి జూబ్లీ హిల్స్కు కేసీఆర్ పోలే కదా, కానీ జూబ్లీ హిల్స్ పక్కనే ఖైరతాబాద్ నియోజకవర్గం ఉంటుంది. జూబ్లీ హిల్స్ పక్కనే జస్ట్ ఇట్లా సైడ్కే ఉంటుంది. ఖైరతాబాద్ జూబ్లీ హిల్స్ కలిసే ఉంటుంది నన్ను అడిగితే, అంత పక్క పక్కనే. కాబట్టి ఖైరతాబాద్లో కేసీఆర్ మాట్లాడేటటువంటి మాటలు జూబ్లీ హిల్స్ ప్రజలకు కూడా అర్థమవుతాయి. జూబ్లీ హిల్స్ ప్రజలకు కూడా కేసీఆర్ చెప్పేటటువంటి వాస్తవాలు అర్థమవుతాయి. అందుకు కేసీఆర్ ఖైరతాబాద్ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ పెట్టి ఆ భారీ బహిరంగ సభలో సేమ్ Ktr ఏదైతే స్క్రీన్లు పెట్టి ఆ మీటింగ్లలో Revanth Reddy బండారం ఏదైతే బయట పెట్టిండో, Revanth Reddy ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, Revanth Reddy అరాచకాలు, Revanth Reddy చేసినటువంటి హైడ్రా భాగోతం అంతా Ktr బయట పెట్టిండో, కేసీఆర్ కూడా సేమ్ పెద్ద పెద్ద స్క్రీన్లు, సెవెంటీ ఎంఎం స్క్రీన్లు ఒక పది ఇరవై స్క్రీన్లు పెట్టి సభ మొత్తం Revanth Reddy కి సంబంధించినటువంటి వీడియోలు చూపించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడట. Revanth Reddy ఆరు గ్యారెంటీల హామీలు ఇచ్చింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది, అవన్నీ కూడా చూపిస్తారట. హైదరాబాదులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, రుణమాఫీ ఏమని చెప్పిండు, రైతు బంధు ఏమని చెప్పిండు, ఆ తర్వాత రకరకాలుగా ఒకటి రెండు కాదు రెండు లక్షల ఉద్యోగాలు ఏమని చెప్పిండు, మహిళలను కోటీశ్వర్లను చేస్తా అని చెప్పి ఎట్లా చెప్పిండు, ఇవన్నీ kcr ఖైరతాబాద్ నియోజకవర్గంలో చెప్పబోతున్నాడట. అయితే Ktr కూడా ఇట్నే చేసిండు కదా, మరి జూబ్లీ హిల్స్లో ఇంపాక్ట్ కనబడలే కదా, మరి kcr సభ పెట్టడం వల్ల ఏమన్నా ఫలితం ఉంటుందా అంటే కేసీఆర్కు కేటీఆర్కు కొండకు కొండకున్ను చిన్న రాయికున్నంత తేడా ఉంటుంది. Ktr రాయి అయితే kcr కొండ కదా. kcr చెప్పినటువంటి మాటలు జనాలు టీవీలు పెట్టుకొని చూస్తారు. చాలా రోజుల తర్వాత kcr వరంగల్లో భారీ బహిరంగ సభ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పెట్టింది. కానీ ఇప్పుడు చాలా దాదాపు సంవత్సరం అవుతుంది కదా kcr బయటికి రాక మాట్లాడక, సంవత్సరం సంవత్సరంన్నర దాటింది. కాబట్టి ఇప్పుడు కనుక ఒకవేళ ఖైరతాబాద్లో భారీ బహిరంగ సభ పెడితే రేపటి రోజు ఖైరతాబాద్ నియోజకవర్గంలో దానం నాగేందర్ రాజీనామా చేసిన తర్వాత ఉప ఎన్నిక వస్తే పక్కా BRS గెలిచే అవకాశం ఉండొచ్చు. Not only BRS, అంటే కేవలం ఖైరతాబాద్ ఉప ఎన్నిక కోసం మాత్రమే kcr భారీ బహిరంగ సభ పెడతలేడట. దీంట్లో రెండు స్ట్రాటజీస్ ఉన్నాయి. కేసీఆర్కి సంబంధించినటువంటి స్ట్రాటజీ వన్, స్ట్రాటజీ టూ ఏందో తెలుసా? అసలు మీకు ఈ విషయం తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. ఒకటి, ఖైరతాబాద్ నియోజకవర్గంలో త్వరలో ఉప ఎన్నిక వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది, బైపోల్. అంటే దానం నాగేందరు ఆయన Congress పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన BRS పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి దానం నాగేందర్ Congress లోకి పోయినటువంటి వ్యవహారాన్ని మీరు చూసిరు. Congress పార్టీ నుండి దానం నాగేందర్ సికింద్రాబాద్ నుండి ఎంపీగా పోటీ చేసినటువంటి అంశాన్ని మీరు చూసిరు. అంటే BRS లో గెలిచినటువంటి వ్యక్తి Congress లోకి పోయిండు, ఎంపీగా గెలిచిండు అనేటటువంటి ఒక అంశం తెరపైకి వచ్చింది. అంటే దానం నాగేందర్ ఇక్కడ అడ్డంగా దొరికిపోయినటువంటి అంశం మనం చూసినాం. కాబట్టి మాక్సిమం దానం నాగేందర్ పార్టీ మారిండు, గెలిచినటువంటి పార్టీలో లేకుండా ఇంకో పార్టీలోకి పోయిండు. ఆయనే రాజీనామా చేస్తే మా పార్టీలోకి వెళ్ళి మళ్ళీ మేము అభ్యర్థిని పెట్టి పోటీ చేపిస్తాం. ఇది BRS పార్టీకి సంబంధించిన వర్షన్. దానం నాగేందర్ని మ్యాక్సిమం కోర్టు సస్పెండ్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. స్పీకర్ సార్ దానం నాగేందర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పదవిని అనర్హత వేసి, అంటే ఆయన ఎమ్మెల్యే పదవిని కనుక తీసేసేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. దానం నాగేందర్ కూడా రెడీగా ఉన్నాడట. మీరు నన్ను తీసేసుడైంది, నేనే రాజీనామా చేస్తా, రాజీనామా చేసి kcr ముఖం మీద రాజీనామా లెటర్ కొడతా, Congress లోకి వెళ్ళి పోటీ చేస్తా. దానం నాగేందర్ బాధ ఏంది, పుసుక్కున నన్ను ఎవరైనా సస్పెండ్ చేసిరనుకో నా పరువు పోతుంది, నేనే రాజీనామా చేసి ఎలక్షన్స్కి పోయింది అనుకో, ఏ గా ఎమ్మెల్యే పదవి నాకు వద్దు, అందుకే నేను రాజీనామా చేసి ఎలక్షన్స్కి వచ్చినా అని చెప్పొచ్చు కదా. ఆ విధంగా దానం నాగేందర్కి సంబంధించినటువంటి వ్యవహారం. దానం నాగేందర్ ఒక వర్షన్ అయితే Revanth Reddy ది ఇంకో వర్షన్ ఉన్నది. ఆల్రెడీ కోర్టులో పిటిషన్ కూడా వేసారు BRS పార్టీలు, కోర్టు ధిక్కరణకు సంబంధించిన కేసు స్పీకర్ సార్ పైన. స్పీకర్ సార్కు కోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా వింటలేరు అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సోమవారం రోజు మళ్ళీ కోర్టులో పిటిషన్ ఉంది ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో. ఏది ఏమైనా కొంత జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఓడిపోయినట్టు ఖైరతాబాద్లో రాబోతున్నటువంటి ఎన్నికలో ఓడిపోవద్దు, ఖైరతాబాద్ ఉప ఎన్నికలో మనమే గెలవాలి. ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఒకటైతే రెండో అంశం చెప్పుడు మర్చిపోయినా, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్. kcr ముఖ్య ఎజెండా ఇదే, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఇవి. హైదరాబాద్లో దాదాపు kcr కి మొత్తం నైంటీ ఫైవ్ సీట్లు వచ్చినాయి మొన్న జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్లో. హైదరాబాద్లో Congress పార్టీ ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ గెలవలేదు. గోషామహల్ మినహాయిస్తే, ఎంఐఎం మినహాయిస్తే మొత్తం కంప్లీట్గా హైదరాబాద్ అంతా BRS పార్టీ గెలిచినటువంటి అంశాన్ని మనం చూసినాం. కాబట్టి ఇప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో Congress గెలిచింది, తర్వాత జూబ్లీ హిల్స్లో Congress గెలిచింది. కాబట్టి ఈ రెండు చేయబట్టి ఈ జిహెచ్ఎంసీలో ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా Congress ది? ఒకవేళ హైదరాబాద్లో కనుక జిహెచ్ఎంసీలో ఎక్కువ సీట్లు కనుక Congress కి వచ్చినాయి అనుకో, BRS కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో kcr BRS వైపు జిహెచ్ఎంసీ మొత్తం సీట్లు ఉండేటటువంటి ప్లాన్ చేసుకుంటున్నాడట. ఆ ప్లాన్ చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలా? హైదరాబాద్లో సభ పెట్టాలి. హైదరాబాద్లో ఎక్కడ సభ పెట్టాలి? ఖైరతాబాద్ నియోజకవర్గంలో సభ పెట్టిండనుకో ఖైరతాబాద్ కవర్ కవర్ అవుతుంది, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా కవర్ అవుతుంది. ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో kcr స్ట్రాటజీ ఒకటే, హైడ్రా తీసుకొచ్చి Revanth Reddy ఎంతమంది ఇల్లులు కూల్చేసిండు, ఎంతమందిని ఇబ్బంది పెట్టిండు, ఇది kcr పెద్ద ఎత్తున చెప్పే కార్యక్రమం చేయబోతున్నాడట. తర్వాత ఖైరతాబాద్ జనంకి పార్టీ మారినటువంటి వ్యక్తి మళ్ళా మీ దగ్గరకు వస్తున్నాడు, గెలిచిందేమో మా పార్టీలో, నేను ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన, నా కారు గుర్తుపైన పోటీ చేసిండు, నా BRS పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు, బుద్ధి లేకుండా అధికారం Congress కి వచ్చుడుతో నా అధికార పార్టీ కావాలనే ఆలోచనతోటి డబ్బులు సంపాదించుకోవడానికి, ఉన్నటువంటి డబ్బులను కాపాడుకోవడానికి, తనను తాను రక్షించుకోవడానికి BRS పార్టీని మోసం చేసి ఓట్లేసినటువంటి జనాలను మోసం చేసి Congress లోకి పోయిండు. ఇలాంటి వ్యక్తి మీకు అవసరమా అని చెప్పి kcr ఈ విధంగా మాట్లాడే కార్యక్రమం చేయొచ్చు. ఇప్పుడు జనాలు కూడా ఆలోచిస్తారు కదా, ఇప్పుడు ఖైరతాబాద్ జనం మొత్తం BRS పార్టీ కోటేసి దానం నాగేందర్ను BRS దగ్గర గెలిపిస్తే జనాలను మోసం చేసినట్టు కాదా? జనం ఇచ్చినటువంటి తీర్పులో కదా ఉండాల్సింది ఒక ఎమ్మెల్యే, కానీ ఎమ్మెల్యే పోయి ఆయనతో Congress లో పడ్డాడు. మరి అంటే జనం కూడా కొంత ఆలోచిస్తారు కదా, గింత ఘోరమా ఎమ్మెల్యే, రేపటి రోజు BRS దగ్గర గెలిపిస్తే Congress లోకి పోయిండు, రేపు Congress లో గెలిపిస్తే BRS అధికారంలోకి వస్తే BRS లోకి పోతాడు, ఈయన జంపింగ్ జపాంగ్ బ్యాచ్, ఈయన నమ్మొద్దు అనేటటువంటి ఆలోచనలో జనం కూడా ఉంటారు కదా. సో ఈ విధమైనటువంటి థింకింగ్లో ఖైరతాబాద్ జనం కూడా ఉన్నారు. కానీ kcr మాత్రం ఒక మాస్టర్ ప్లాన్తో ఉన్నాడు, ఒక స్ట్రాటజీతో ముందుకు పోతున్నాడు. మీకు తెలుసు కదా kcr స్ట్రాటజీస్, kcr కథ అంతా ఎట్లెట్లుంటాయో, గమత్ గమత్ కథ ఉంటుంది kcr ది. Ktr మాట్లాడితే వినరేమో, Kavitha మాట్లాడితే వినరేమో, హరీష్ రావు మాట్లాడితేనో, సంతోష్ రావు మాట్లాడితేనో, BRS పార్టీ లీడర్లు మాట్లాడితేనో జనాలు వింటారో వినరో తెలియదు. కానీ kcr మాట్లాడితే లక్ష శాతం వింటారు. సామెతలు మధ్య మధ్యలో వేరేటోళ్ళని ఇన్వాల్వ్ చేస్తాడు. ఇట్లొచ్చి ఏం బుచ్చన్న మంచిగున్నావా అంటాడు కథం. ఇక ఆ బుచ్చన్న ఎవరో తెలియదు, ఆడ దేవులాడుకుంటారు, బుచ్చన్న ఎవరు ఏం కథ, ఇట్లా ఇన్వాల్వ్ చేస్తాడు. జనాలను అందరినీ తన వైపు ఆకర్షించుకుంటాడు, జనాలందరూ తను వినేటటువంటి విధంగా మలుచుకుంటాడు. అది kcr కు ఉన్నటువంటి నైపుణ్యం. kcr ఆయన కీలకమైనటువంటి వ్యక్తి కదా, Telangana ఉద్యమకారుడు, రెండు సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రి, సారీ పది సంవత్సరాలు ముఖ్యమంత్రి. ఆయనకు తెలుసు కదా, కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఢిల్లీలో సైతం ఆయన రకరకాల చక్రాలు తిప్పినటువంటి వ్యక్తి, ఆయనకు తెలుసు కదా ఏం చేయాలి ఏందనేది. అందుకే kcr ఖైరతాబాద్ నియోజకవర్గంలో సభ పెట్టబోతున్నాడట. ఖైరతాబాద్ నియోజకవర్గంలో సభ పెడితే ఖైరతాబాద్తో పాటు జిహెచ్ఎంసీ కూడా వర్కౌట్ అవుతుంది, జిహెచ్ఎంసీ కూడా సక్సెస్ కావచ్చు, జిహెచ్ఎంసీలో కూడా జనాలకు వాస్తవాలు చెప్పాలి, జిహెచ్ఎంసీలో జనాలు ఎటువైపు ఉండాలనేది kcr ఒక స్ట్రాటజీ విధంగా ముందుకు పోబోతున్నాడు. మరి ఈ ఖైరతాబాద్ ఉప ఎన్నిక మరి ఎప్పుడు వస్తుందో ఏందో తెలియదు. త్వరలో దానం నాగేందర్ రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నాడు అనేది కొంత వినపడుతున్న చర్చ. దానం నాగేందర్తో పాటు కడియం శ్రీహరి కూడా రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఏది ఏమైనా మాజీ ముఖ్యమంత్రి kcr ఒక కీలకమైన స్ట్రాటజీతో ఉన్నాడు. ఈ స్ట్రాటజీ వర్కౌట్ అయితే అద్భుతంగా ఉంటుంది. kcr బయటికి రాకపోవడమే Revanth Reddy కి ప్లస్ పాయింట్, kcr బయటకు వచ్చి మాట్లాడకపోవడమే Congress పార్టీకి ప్లస్ పాయింట్. ఆ ప్లస్ పాయింట్ని ఇప్పుడు మొత్తం కొట్టేసేటటువంటి రేంజ్లో kcr తయారవుతున్నాడు. ఇక నేను బయటికి రావాల్సిందే, ఓపిక పట్టింది చాలు, బయటికి పోతేనే ఏమైనా పాజిటివ్ అయ్యేటట్టుంది, బయటికి పోవాల్సిందే అనే ఆలోచనతో kcr ఉన్నారట. మ్యాక్సిమం ప్రెస్ మీట్ లేదా భారీ బహిరంగ సభ ఖైరతాబాద్లోనే పెట్టొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. రెండు మూడు కొత్త కొత్త ఉపాయాలతో kcr ముందుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మరి ఈ స్ట్రాటజీ ఏమైనా వర్కౌట్ అవుతుందా కాదా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much. అందరికి నమస్తే. జై Telangana.